ప్రేమని పుట్టింటికి వెళ్ళిపోమని ప్రేమని బయటికి గెంటేసిన ధీరజ్, నిజంగానే ధీరజ్ ప్రేమని పుట్టింటికి వెళ్ళిపోమన్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మదా, ప్రేమ ఇద్దరు కూడా వల్లితో ఒక ఆట ఆడుకుంటారు. మీ నాన్న టిఫిన్ బండి దగ్గర దోశలు ఇడ్లీలు ఎంతో బాగా వేస్తున్నారు, అసలు పల్లీ చట్నీ ఉంది అంటూ నర్మదా, ప్రేమ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఏంటమ్మా వల్లి, మీ నాన్న టిఫిన్ అమ్ముకుంటాడా? మీ నాన్న ఫైనాన్స్ మినిస్టర్ అన్నారు కదా అని అడుగుతూ నిలదీస్తూ ఉంటాడు రామరాజు. అప్పుడే వల్లికి ఏం సమాధానం చెప్పాలో తెలియక తను తడబడిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న చందు కూడా ఏంటిదంతా అని అడుగుతూ ఉంటాడు. అయినా సరే వల్లికి ఏం సమాధానం చెప్పాలో ఇడ్లీలు దోశలు అంటూ తనలో తానే అనుకుంటూ ఉంటుంది. నాకు ముందే డౌట్ బావా, ఇదంతా కూడా ఆ టిఫిన్ బండి బ్యాచేనని. ఆ రోజు వీళ్ళ నాన్న ఏమన్నాడో తెలుసా? పల్లీ చట్నీలోకి పుట్నాలు వేస్తే బాగా చాలా రుచిగా ఉంటుంది చట్నీ, అలాగే అల్లం చట్నీలో కాస్తంత బెల్లం తగిలిస్తే అమృతంలా ఉంటుంది అని ఆ చట్నీల గురించి మాట్లాడినప్పుడే నాకు అనుమానం వచ్చింది, వీళ్ళు ఇడ్లీ దోశ గారె బ్యాచ్ అని అని అంటూ ఉంటాడు తిరుపతి. ఏంటమ్మా వల్లి, ఏంటి నువ్వు సమాధానం చెప్పవేంటి అని గట్టిగా ప్రశ్నిస్తాడు రామరాజు. అప్పుడే వల్లి భయపడిపోయి అదేండి మావయ్య గారండి అని అంటూ తడబడుతూ ఉంటుంది. నర్మద, మావయ్య నేను అంటుంది వాళ్ళ నాన్న టిఫిన్ అమ్ముతాడు అని కాదు, టిఫిన్ అమ్మే వాళ్ళ దగ్గర టిఫిన్ ఎలా అమ్మాలో, ఎలా అమ్మితే వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్తూ ఉంటాడనమాట అని అంటూ ఉంటుంది నర్మద. అయితే టిఫిన్ బండి వాళ్ళకి కూడా ఏదో వడ్డీకి డబ్బులు ఇస్తారట, అదే చెప్పారు అని అనగానే, అవును మావయ్య గారు, అసలు వాళ్ళ నాన్న ఎక్కడో కారు పెట్టి అసలు సూటు బూటు సూట్ వేసుకున్నారు, బూట్లు కూడా కారులోనే వదిలేశారు, ఎంత సింపుల్గా ఉన్నారో అని అంటూ ప్రేమ అయితే చెప్తూ ఉంటుంది. భలే దానివి నర్మదా, ఒక్క క్షణం వీళ్ళ నాన్న టిఫిన్ బండి అమ్ముతాడేమో అని నేను అయితే షాక్ అయిపోయాను. వీళ్ళు మనల్ని మోసం చేసి ఈ పెళ్లి చేసుకున్నదేమో వల్లి అని నాకు ఒక్క క్షణం గుండాగిపోయింది అని చందు అయితే అంటూ ఉంటే, బా ఇప్పుడు మోసం చేశామని ఎంత భయపడిపోయాడో, ఇదే నిజమని తెలిస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని వల్లి అయితే ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు నుంచి చూసుకో, చెప్పాను కదా నీ పుట్టింటి వాళ్ళ గుట్టు బయట పెట్టే వరకు నిద్రపోనని, ఈ నర్మద తలుచుకుంటే ఏదైనా చేస్తుందని నీకు తెలియాలి, నీకు ముందు ముందు ఉంది ముసళ్ళ పండగ అని అనుకుంటూ ఉంటుంది నర్మద మనసులో అయితే. తరువాత ఇక ప్రేమ ధీరజు షర్టు ఇస్త్రీ చేస్తూ అంటూ ఉంటుంది. తనలో తానే షర్టుని చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. నీకు తెలియకుండా నేను డ్యాన్స్ స్కూల్ పెట్టాను. డ్యాన్స్ స్కూల్ పెట్టి డ్యాన్స్ నేర్పిస్తున్నాను. కానీ ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు ఒప్పుకోవని, నన్ను తిడతావని తెలుసు. ఇంట్లో వాళ్ళకి కూడా ఇది ఇష్టం లేదని తెలుసు. కానీ నువ్వు నా కోసం అంత కష్టపడుతున్నావు. నీకోసం నేను ఏమాత్రం కష్టపడలేనా? నీకోసం నేనేదైనా చేస్తాను. అసలు మన బంధంలో ఉన్న మ్యాజిక్ ఏంటో తెలియడం లేదు. నువ్వు కష్టపడితే చూడలేకపోతున్నాను. నువ్వు బాధపడితే నిన్ను ఓదార్చాలని, నిన్ను దగ్గరికి తీసుకోవాలని అనిపిస్తుంది. ఒకవేళ ఈ తాలికున్న బంధం అలాంటిదేమో. కానీ ఇప్పటి వరకు కూడా నేను డ్యాన్స్ స్కూల్ పెట్టానని, డ్యాన్స్ క్లాసులు చెప్తున్నానని నీకు కూడా చెప్పలేదు. తెలిస్తే ఏమంటావో, ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు అని అంటూ బాధపడుతూ ఇక షర్టు వంక చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అయితే వచ్చేస్తాడు. ఇక ధీరజ్ వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు. తన మాటలను ధీరజ్ వినేశాడా అని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రేమ. కానీ ధీరజ్ మాత్రం తన మాటలు వినడు. షర్టు చూసి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా మీద కక్షంతా నా షర్టు చూసి నువ్వు తీర్చుకుంటున్నావా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అమ్మాయిల మనసు నీకు అర్థం కాదులే. చాలామంది కూడా ఆడవాళ్ళు చేసే పనిదే. బట్టలు ఉతుకుతూ మాట్లాడడం, గిన్నెలు తోముతూ మాట్లాడడం, వంట చేస్తూ మాట్లాడుకోవడం, వారి సమస్యల్ని, కష్టాలను, మనసులో ఉన్న భావాలను తెలియచేసుకోవడం ఆడవాళ్ళకు ఉన్న అలవాటు అని అంటుంది ప్రేమ. అప్పుడే ఇక ధీరజ్ అయితే, అంటే నువ్వు నా షర్టును చూసి నన్ను తిడుతున్నావని అర్థమే కదా అని అంటూ ఉంటే, అబ్బే నేనేమీ తిట్టడం లేదే అని చెప్పి ప్రేమ అంటుంది. అవును, నాకెందుకో నిన్ను చూస్తుంటే అనుమానం వస్తుంది. కొంపదీసి మళ్ళీ ట్యూషన్లని, డ్యాన్స్ క్లాసులని ఏమీ పెట్టుకోలేదు కదా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఆహా, అలాంటిదేమీ లేదు, అలాంటిదేమీ లేదురా, నేనెందుకు చేస్తాను, అత్తకు కూడా మాట ఇచ్చాను కదా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అది మాట ఇచ్చావు కాబట్టి కుదురుగా ఉండు, నువ్వు ఏ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళక్కర్లేదు, అలాగే పాఠాలు నేర్పించాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. తర్వాత వల్లితో అంటూ ఉంటాడు చందు, అదేంటి మీ అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళారని రేపటి వరకు రారని చెప్పావు? నర్మదా ప్రేమ ఇద్దరు మీ నాన్నని చూసాము, మాట్లాడాము, అన్నీ తెలుసుకున్నామని అంటున్నా, అంటే నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావా అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే వల్లి అయితే అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే, నీతో నేనెందుకు అబద్ధం చెప్తాను బా, అంటే వాళ్ళు తొందరగా వచ్చేసారేమో ఏదైనా పనుండి అని అంటూ ఉంటుంది వల్లి. సరే మీ అమ్మకి ఫోన్ చేయి ఒకసారి అని అంటూ ఉంటాడు చందు.
మా అమ్మక ఇప్పుడెందుకు బా, వాళ్ళు పడుకుంటారు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఏంటి వల్లి అంటే నాకు ఇవ్వాల్సిన 10 లక్షలు ఏదైనా ఎగ్గొట్టాలని చూస్తున్నారా అని చందు అయితే అడిగేస్తాడు వల్లిని. నీ మాటలు నీ ప్రవర్తన చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది అని అంటూ చందు చెప్పంగానే, అదేంటి బా అలా అంటున్నావు, మేమెందుకు 10 లక్షలు ఎగ్గొట్టాలని చూస్తామో, లేదు మా అమ్మ ఇచ్చేస్తానంది అని అంటూ ఉంటుంది వల్లి. ఏమివ్వడమో ఏమో నాకు తెలియదు, కానీ నాకు చాలా టెన్షన్గా ఉంది, అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. ఏదైనా తేడా వస్తే మాత్రం నేను మా నాన్నకి ముఖం చూపించలేను, మా నాన్నతో నేను ఎదురు తిరిగి మాట్లాడలేను అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక చందు మాటకి నీకు నేను మాట రానివ్వను బా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నువ్వు మాత్రం ఖచ్చితంగా వెళ్ళి డబ్బులు తీసుకురావాల్సిందే, లేకపోతే ఏదైనా జరగరాంది చేసుకోవచ్చేమో అని అంటూ ఉంటాడు. అలా అనుకుబా, నేను తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అసలు ఇదేంటి, నా ప్రాణానికి ఇలాగా సమస్య వచ్చి పడింది, మా అమ్మేమో నేను చూసుకుంటానంటుంది, ఇక్కడ బాయేమో ఇలా మాట్లాడుతున్నాడు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. నర్మదికేమో మా నాన్న టిఫిన్ అమ్ముతాడన్న నిజం తెలిసిపోయినట్టే మాట్లాడుతుంది. అయినా ఎన్ని రోజులని నిజాలని దాచిపెడతామో. ఇప్పుడు అసలు మా నాన్న టిఫిన్ అమ్ముతున్నాడని తెలిస్తే అసలు బా ఎలా రియాక్ట్ అవుతాడో అడుగుతాను అని అనుకుంటూ వల్లి అయితే చందు దగ్గరికి వెళ్ళి చందుతో అంటూ ఉంటుంది, బా నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్పాలి అని అంటూ ఉంటుంది. చెప్పు ఏంటది అని చందు అంటాడు. ఏం లేదు బా, నర్మద అంది కదా మా నాన్న టిఫిన్ అమ్ముకుంటాడు అలాగా ఇలాగా అని, అప్పుడు నువ్వు నిజంగానే మీ నాన్న టిఫిన్ అమ్ముతాడేమో అని టెన్షన్ పడ్డాను అని నువ్వు అన్నావు కదా, నిజంగానే మా నాన్న టిఫిన్ అమ్ముకునేవాడైతే నీకు రియాక్షన్ ఎలా ఉంటుంది బా, నువ్వేమనుకుంటావు అసలు, ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది నవ్వుతూ వల్లి అయితే. నన్ను మోసం చేసినందుకు, మా నాన్నని మోసం చేసినందుకు ముందు నీకు నేను విడాకులు ఇస్తాను, జీవితంలో నీ ముఖం కూడా చూడను అని అంటూ ఉంటాడు చందు అయితే. నేను ఏదైనా భరిస్తాను, మోసాలు అబద్ధాలు మాత్రం నేను భరించలేను, అది కూడా మా నాన్నని మోసం చేస్తే అస్సలు సహించలేను అని అనేసరికి, అదేంటి బా ఏదో నవ్వుతూ అన్నాను అని అంటూ ఉంటుంది వల్లి. నేను కూడా నా మనసులో మాటే చెప్పాను, నేనైతే నిజమే చెప్పాను, అలా జరగదు ఎప్పటికని నాకు తెలుసు, కానీ నా మనసులో ఉన్న మాటని చెప్పమన్నావు కాబట్టి నేను చెప్తున్నాను అని అంటూ ఉంటూనే ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక వల్లి అయితే షాక్ అయిపోతాం. నిజం తెలిస్తే బా నాకు విడాకులు ఇస్తాడా, నన్ను జీవితంలో నా ముఖం కూడా చూడడా అని చాలా భయపడిపోతూ ఉంటుంది వల్లి అయితే. అలా వల్లి భయపడిపోయిన తర్వాత అప్పుడే ఇక నర్మద అలాగే సాగర్ ఇద్దరు కూడా పుస్తకాలు పట్టుకొని బయటకైతే వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక చప్పుడొచ్చిందని కిటికీలో నుంచి బయటికి చూస్తుంది వల్లి. కిటికీలో నుంచి బయటికి చూడంగానే నర్మదా సాగర్ ఇద్దరు కూడా చిన్నగా ముసుగు వేసుకొని బయటికైతే వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని చూసి అసలు వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు, ఏదో రహస్యాన్ని దాచిపెడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక నర్మదా సాగర్ ఇద్దరు కూడా కూర్చొని ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ పుస్తకాలు అయితే తీస్తారు. నర్మదా రోజు చదవడం ఎందుకు నర్మదా అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. గవర్నమెంట్ జాబ్ కొట్టే వరకు కూడా నువ్వు చదువుతూనే ఉండాలి సాగర్, పట్టు అని అంటూ పుస్తకాన్ని చేతిలో పెడుతుంది. ఇలా నిన్ను చూస్తూ నేను చదవలేకపోతున్నాను, ఇంకేమీ లేదా అని అంటూ ఉంటాడు సాగర్. అప్పుడే ఇక నర్మదా అయితే నన్ను చూస్తూ నువ్వు ఆగలేవు కానీ ఇలాగా వెనక్కి తిరిగి కూర్చో, నేనేమో పాటలు వింటూ ఉంటాను, నువ్వేమో చదువుకో అని తన ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు పెట్టుకుంటుంది ఫోన్లో అయితే నర్మదా. ఇక సాగర్ అయితే చదువుతూ ఉంటాడు. అప్పుడే వల్లి అయితే వీళ్ళు ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కావడం లేదే, ఏదోటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది వల్లి. ఈ విషయం వెంటనే మావయ్య గారికి చెప్పాలి, మావయ్య గారికి చెప్తే అప్పుడు వీళ్ళ పని అయిపోతుంది అని అనుకుంటూ ఇక లోపలికి వెళ్ళి అక్కడే తిరుపతి నిద్రపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న ఒక పెద్ద గిన్నెని తీసుకొని కిందకి విసిరి కొడుతుంది వల్లి అయితే. పెద్ద సౌండ్ రావడంతో ఒక్కసారి తిరుపతి ఉలిక్కి పడిపోతాడు. అప్పుడే వల్లి అయితే దొంగ దొంగ దొంగ, దొంగలొచ్చారు దొంగలొచ్చారు అంటూ తనైతే అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా నిద్రలేచి బయటికి అయితే వస్తారు. ఇక నిద్రలేచి బయటికి వచ్చాక దొంగ అదిగో బయట తిరుగుతున్నాడు అంటూ వాళ్ళని బయటికి వచ్చేలా చేస్తుంది. మొత్తం అంతా వెతుకుతారు కానీ నర్మదని సాగర్ని చూడరు రామరాజు వాళ్ళైతే. అలా కొంచెం సేపు వెతికిన తర్వాత అప్పుడు నర్మద అలాగే సాగర్ ఇద్దరు కూడా కనిపిస్తారు. ఇక నర్మదని సాగర్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు అయితే. అయ్యో అక్క, మావయ్యకి అడ్డంగా దొరికిపోయారుగా అని ప్రేమ అలాగే ధీరజ్ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. రే నడిపోడా నడిపోడా అని అంటూ ఉంటాడు రామరాజు. సాగర్ని పిలుస్తూ ఉంటాడు. నర్మదా అని పిలుస్తూ ఉంటుంది వేదవతి. తను పాటలు వినే మూలాన వినిపించదు. ఒకేసారి సాగర్ గట్టిగా రామరాజు అరిచేసరికి సాగర్ ఉలిక్కిపడి అటువైపుకి తిరుగుతాడు. అలాగే నర్మదా కూడా తిరుగుతుంది. ఎదురుగా రామరాజు వాళ్ళని చూసి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా షాక్ అయిపోతూ మావయ్య గారు మీరా అని షాక్ అయిపోతూ ఉంటుంది నర్మదా. ఏం చేస్తున్నారు మీరు అర్ధరాత్రి? చేతిలో ఆ పుస్తకం ఏంట్రా నీకు? ఏంటమ్మా ఏం జరుగుతుంది ఇక్కడ అని రామరాజు అడుగుతూ ఉంటాడు. అదేంటి మావయ్య గారండి, అంటే సాగర్ గారు చదువుకుంటున్నారేమో అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక చందు దగ్గరికి వెళ్ళి ధీరజ్ అయితే అంటూ ఉంటాడు, అన్నయ్య వదిన్ని కాసేపు నోరెత్తకుండా ఆపన్నయ్య, పాపం నడిపోడు బుక్ అయిపోతాడు. ఇప్పుడు వదిన ఏదోటి అంటుంది, నాన్న రెచ్చిపోతాడు, నువ్వే వదిన నోరు ఆపాలి అని అంటూ ఉంటే, సరేరా నేను దాన్ని నోరు ఆపుతాను, ఏయ్ వల్లి నువ్వు కాసేపు ఏమీ మాట్లాడుకో, మౌనంగా ఉండు అని అంటూ ఉంటే, అదేంటి బా మౌనంగా ఎలా ఉంటాం అని చెప్తూ అంటూ ఉంటుంది వల్లి అయితే. సరే మన బెడ్రూమ్లోకి వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు చందు. వద్దులే బా ఇక్కడే మౌనంగా ఉంటాను అని వల్లి అయితే చెప్తూ ఉంటుంది. ఏం లేదు మావయ్య గారు, నాకు రేపు ఒక ఎగ్జామ్ ఉంది, దానికి ప్రిపేర్ అవుతున్నాను, అలా ఫోన్లో వస్తాయి వింటున్నాను, ఈయనేమో పుస్తకంలో చూస్తేనే ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నారు, అంతే అంతకు మించేమీ లేదు అని అంటూ ఉంటుంది నర్మదా. లోపల చదివితే మీ అందరికీ డిస్టర్బ్ అని బయటకు వచ్చి కూర్చున్నాము అని అనగానే అప్పుడే రామరాజు అయితే ఇలా అర్ధరాత్రి బయట కూర్చొని ఇలా చదువుతూ ఉంటే మీ ఆరోగ్యం ఏమైపోతుంది? అయినా వాడు రాత్రంతా కూర్చుంటే నీతో పాటు రేపు ఉదయం మిల్లుకి వెళ్ళవసరం లేదా? పగలంతా మిల్లులో పనిచేసి రాత్రి అంతా కూడా నువ్వు పరీక్షలున్నాయని వాడిని అలా మెలకుగా ఉంచితే వాడు ఆరోగ్యం ఏమవుతుంది అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడు ఇక రామరాజు మాటకి సరే మావయ్య గారు అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. కానీ తనకి అర్థమైపోతుంది వేదవతికి వీళ్ళేదో అబద్ధం చెప్తున్నారు, ఏదో చేస్తున్నారు అని అర్థమైపోతుంది వేదవతికి. ఇక వేదవతి చూశారు కదా వీళ్ళిద్దరే ఉంది, పదండి వెళ్దాం. అయినా వల్లి అసలు ఈ రాత్రి పూట నువ్వు బయటేం చేస్తున్నావు? దొంగ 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 అసలు వచ్చినట్టు రూమ్లో ఉన్న మాకెవరికీ తెలియలేదు కానీ నీకెలా తెలిసింది అని అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక చందు కూడా అవును నాకు కూడా తెలియలేదు, నీకెలా తెలిసింది దొంగ దొంగ అని నువ్వెలా అరిచావు అని అడుగుతూ ఉంటాడు చందు కూడా. నాకు ఏదో శబ్దం వచ్చింది బా అదే అని అంటూ ఉంటే, మాకు ఎవ్వరికీ కూడా వినిపించని శబ్దం నీకు వినిపించిందా అక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక వల్లి అయితే వినిపించింది, ఆ సరే లోపలికి వెళ్దాం అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక అందరూ లోపలికి వెళ్తూ ఉంటే నర్మద వల్లి భుజం మీద చెయ్యి వేస్తుంది. చూస్తూనే ఉన్నాను, ప్రతి విషయంలో మమ్మల్ని ఏదోలాగా మావయ్య గారి దగ్గర తిట్టించాలని చూస్తున్నావు. కంగారు పడుకో, నీకు అంతకన్నా ఎక్కువ పండగ చేసుకునే రోజు ముందు ముందుంది. ఇప్పుడు బాగానే ఎగురుతున్నావు, తర్వాత నీకు నేను చూపిస్తాను కదా చుక్కలు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక వల్లి అయితే నర్మద మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకులే పాపమని పొద్దున్న వదిలేశాను, కానీ ఈసారి మాత్రం గట్టిగానే పట్టుకుంటాను, చూస్తూ ఉండు అని అనగానే ఇక వల్లి టెన్షన్ పడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. వామ్మో, ఈ నర్మద ఏంటి ఇలా మాట్లాడుతుంది? ఒకవేళ మా నాన్న చెప్పింది ఏది కూడా తను నమ్మలేదా, లేకపోతే దీనికి ఏమన్నా ఆధారం దొరికిందా అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. తర్వాత వల్లి అలా అన్న తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ప్రేమ అయితే తన కుటుంబం వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తన ఫ్యామిలీ ఫోటోని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మిమ్మల్ని చూడకుండా మీతో మాట్లాడకుండా ఇన్ని రోజులు ఉండడం ఎప్పుడూ కూడా జరగలేదు. మిమ్మల్ని వదిలి ఇలాగ మీతో మాట్లాడకుండా ఉంటే నా ప్రాణం పోయినంత పని అవుతుంది అని అంటూ ఫోటోని చూసి మాట్లాడుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ అయితే చూస్తాడు. ఇక ధీరజ్ చూసి అంటూ ఉంటాడు, ఏంటి నీ కుటుంబం గుర్తుకొచ్చిందా అని అడుగుతూ ఉంటే, అవును, మా అమ్మతో మా నాన్నతో మా అత్తయ్యతో అందరితో మాట్లాడి చాలా రోజులయ్యింది. ఇలాగ అయిన వాళ్ళు మాట్లాడకపోతే ఎలా ఉంటుందో, ప్రాణం పోయినంత పని అవుతుందని ఇప్పుడే అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ధీరజ్ అంటూ ఉంటాడు, ఈ తాళికి ఈ తాళి బంధానికి నువ్వేమీ మీ అమ్మ వాళ్ళను వదిలి ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో, నీ ఇంటికే వెళ్ళిపో, నీ పుట్టింటికి వెళ్ళిపో అని ధీరజ్ అంటాడు. అప్పుడే ఇక ప్రేమ షాక్ అవుతూ, ఏం మాట్లాడుతున్నావు, నేను మా ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటే, మీ వాళ్ళని వదిలి నువ్వు ఉండలేకపోతున్నావు కదా, అందుకని మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో అని లోపల నుంచి ప్రేమని చెయ్యి పట్టుకొని బయటికి తీసుకొస్తూ ఉంటాడు ధీరజ్ అయితే. ఆగు ధీరజ్, ఏం చేస్తున్నావురా నువ్వు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ అయితే ప్రేమని చెయ్యి పట్టుకొని తీసుకువచ్చి వెళ్ళిపో అంటూ ఇక నెట్టేస్తాడు. దాంతో ప్రేమ షాక్ అయిపోతూ, ఏంట్రా ఇది, ఇప్పుడు నన్ను వెళ్ళిపోమంటున్నావు, నేను అక్కడ వాళ్ళకి సమాధానం ఏం చెప్పాలి అని అంటూ ఉంటే, వెళ్ళు, నువ్వు అనుకున్న జీవితం, నువ్వు ఎదగాల్సిన స్థాయి అన్నీ నీకు అందుతాయి, నన్ను వదిలేసి వెళ్ళిపో, నేను కట్టిన తాళి వల్లే కదా నువ్వు అనుకున్న కలలు, నీ ఫ్యూచర్ ఏది కూడా నిజం కాలేకపోతుంది అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, రే నేను ఆ మాట నీతో అన్నానా? ఎందుకు నువ్వు నీకు నువ్వే ఊహించుకుంటున్నావు అని అంటూ ఉంటుంది ప్రేమ. చూడు, నా వాళ్లతో మాట్లాడడానికి లేదు అని అన్నాను తప్ప నీతో కలిసి ఉండనని నేను చెప్పలేదు కదా. నాకు నువ్వు కూడా కావాలి, నా వాళ్ళు కూడా కావాలి అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. నేను ఈ తాళిబంధానికి కట్టుబడి ఉన్నాను కాబట్టి ఆ రోజు నీతో పాటు మీ ఇంట్లోకి అడుగు పెట్టాను. మా అమ్మా నాన్నకి ఇష్టం లేకపోయినా సరే నేను ఆ రోజు నీతో పాటు మీ ఇంటికి వచ్చాను. చచ్చే వరకు నీతోనే ఉంటాను తప్ప నేను మాత్రం మా అమ్మ వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను. అక్కడికి వెళ్ళేది కేవలం కూతురుగా చుట్టంగా మాత్రమే వెళ్తాను తప్ప నేను శాశ్వతంగా నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళను. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను నీతోనే ఉంటానురా, నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇక ప్రేమ మాటలకి ధీరజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద అయితే ధీరజ్ దగ్గరికి వచ్చి, ఏంటి ధీరజ్, ఆ పిచ్చిదాని ప్రేమని ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నావా? అది నిన్ను పిచ్చిగా ప్రేమిస్తుంది, ఇప్పటికైనా తనని భార్యగా ఒప్పుకో. అది నిన్ను మనసంతా కూడా నిన్నే పెట్టుకుంది అని అంటూ నర్మద అయితే తనని ప్రేమ ఎంత ప్రేమిస్తుందో మొత్తం కూడా ధీరజ్కి చెప్పేస్తుంది. ఇక ఆ మాట విని ధీరజ్ అయితే అలా షాక్ అయిపోయి ఉండిపోతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.